నమస్కారము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు శుభవార్త. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు ప్రభుత్వం అతి కొద్ది రోజుల్లోనే తీపి కబురు చెప్పనుంది. కొత్త సంవత్సరం ఉగాది నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ ప్రకారంగా ఈనాడు అమరావతి. ఆంధ్రప్రదేశ్లో ఉగాది నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయాన్ని అమలు చేయనున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. ఇప్పటికే ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని అమలు చేస్తున్న ఇతర రాష్ట్రాల్లో పరిశీలించి సమగ్ర నివేదికను సమర్పించాలని ఆదేశించారు. ఆర్టీసీ వ్యవహారాలపై సోమవారం ఆయన సచివాలయంలో రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఆ సంస్థ ఎండీ ద్వారకా తిరుమలరావు తదితరులతో సమీక్షించారు. సంక్రాంతి నుంచే ఉచిత ప్రయాణ పథకాన్ని అమలు చేయాలని అనుకున్నాం అని మొదట సీఎం చెప్పగా, మంత్రి అధికారులు స్పందిస్తూ జీరో టికెటింగ్ విధానం, ఇతర ఏర్పాట్లను 15 రోజుల్లో సిద్ధం చేయడం కష్టమని తెలిపారు. దీనిపై చర్చానంతరం ఉగాది నుంచి అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించారు. ఈ పథకాన్ని ఇప్పటికే అమలు చేస్తున్న రాష్ట్రాల్లో ఎదురవుతున్న సమస్యలను గుర్తించండి, అలాంటివి మనకు ఇక్కడ రాకుండా చూసుకునేందుకు ఎలాంటి పరిష్కార మార్గాలను అనుసరించాలన్న దానిపై నివేదికను సిద్ధం చేయండి అని సీఎం ఆదేశించారు. చివరిగా ఒక రిక్వెస్ట్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you. నమస్కారము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు శుభవార్త. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు ప్రభుత్వం అతి కొద్ది రోజుల్లోనే తీపి కబురు చెప్పనుంది. కొత్త సంవత్సరం ఉగాది నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ ప్రకారంగా ఈనాడు అమరావతి. ఆంధ్రప్రదేశ్లో ఉగాది నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయాన్ని అమలు చేయనున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. ఇప్పటికే ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని అమలు చేస్తున్న ఇతర రాష్ట్రాల్లో పరిశీలించి సమగ్ర నివేదికను సమర్పించాలని ఆదేశించారు. ఆర్టీసీ వ్యవహారాలపై సోమవారం ఆయన సచివాలయంలో రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఆ సంస్థ ఎండీ ద్వారకా తిరుమలరావు తదితరులతో సమీక్షించారు. సంక్రాంతి నుంచే ఉచిత ప్రయాణ పథకాన్ని అమలు చేయాలని అనుకున్నాం అని మొదట సీఎం చెప్పగా, మంత్రి అధికారులు స్పందిస్తూ జీరో టికెటింగ్ విధానం, ఇతర ఏర్పాట్లను 15 రోజుల్లో సిద్ధం చేయడం కష్టమని తెలిపారు. దీనిపై చర్చానంతరం ఉగాది నుంచి అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించారు. ఈ పథకాన్ని ఇప్పటికే అమలు చేస్తున్న రాష్ట్రాల్లో ఎదురవుతున్న సమస్యలను గుర్తించండి, అలాంటివి మనకు ఇక్కడ రాకుండా చూసుకునేందుకు ఎలాంటి పరిష్కార మార్గాలను అనుసరించాలన్న దానిపై నివేదికను సిద్ధం చేయండి అని సీఎం ఆదేశించారు. చివరిగా ఒక రిక్వెస్ట్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.
నమస్కారము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు శుభవార్త. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు ప్రభుత్వం అతి కొద్ది రోజుల్లోనే తీపి కబురు చెప్పనుంది. కొత్త సంవత్సరం ఉగాది నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ ప్రకారంగా ఈనాడు అమరావతి. ఆంధ్రప్రదేశ్లో ఉగాది నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయాన్ని అమలు చేయనున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. ఇప్పటికే ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని అమలు చేస్తున్న ఇతర రాష్ట్రాల్లో పరిశీలించి సమగ్ర నివేదికను సమర్పించాలని ఆదేశించారు. ఆర్టీసీ వ్యవహారాలపై సోమవారం ఆయన సచివాలయంలో రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఆ సంస్థ ఎండీ ద్వారకా తిరుమలరావు తదితరులతో సమీక్షించారు. సంక్రాంతి నుంచే ఉచిత ప్రయాణ పథకాన్ని అమలు చేయాలని అనుకున్నాం అని మొదట సీఎం చెప్పగా, మంత్రి అధికారులు స్పందిస్తూ జీరో టికెటింగ్ విధానం, ఇతర ఏర్పాట్లను 15 రోజుల్లో సిద్ధం చేయడం కష్టమని తెలిపారు. దీనిపై చర్చానంతరం ఉగాది నుంచి అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించారు. ఈ పథకాన్ని ఇప్పటికే అమలు చేస్తున్న రాష్ట్రాల్లో ఎదురవుతున్న సమస్యలను గుర్తించండి. అలాంటివి మనకు ఇక్కడ రాకుండా చూసుకునేందుకు ఎలాంటి పరిష్కార మార్గాలను అనుసరించాలన్న దానిపై నివేదికను సిద్ధం చేయండి అని సీఎం ఆదేశించారు. చివరిగా ఒక రిక్వెస్ట్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.